ఇక్కడ సీట్ తెచ్చుకున్నందుకు మీకు నిజంగా hearty congratulations. Thank you thank you. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మన డిజేబుల్ డైరెక్టరేట్ నుంచి కానీ మన హానరబుల్ సీఎం ఆదేశానుసారం ఇది సెంట్రల్ గవర్నమెంట్ నషాముక్త్ భారత్ అభియాన్ ఏదైతే ఉందో అది మన స్టేట్లో మిషన్ పరివర్తన అనే ప్రోగ్రాము ఏర్పాటు చేశారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. సో అలాంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర కొన్ని పోస్టర్స్ కూడా రిలీజ్ చేసుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క యూత్ కూడా ఆ క్యూఆర్ కోడ్లో ఆ లింక్లో జాయిన్ అయ్యి ఆ విషయాన్ని అందరూ కూడా మీరు వినాలని ప్రీవియస్గా మీకు ఒక వీడియో చూపించడం జరిగింది. అలాగే ఆ లింక్ కూడా మా స్టాఫ్ మీతో షేర్ చేసుకోవడం జరిగింది. సో మీరు ప్రతి ఒక్కరు కూడా దేశం యొక్క భవిష్యత్తు మీ యువత మీదే ఆధారపడి ఉంది కాబట్టి సో దయచేసి ఏ ఒక్కరు కూడా ఇలాంటి డ్రగ్స్ కానీ మిగతా చెడు అలవాట్లకు కానీ బారిన పడకుండా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వేరే వేరే అమెరికా లాంటి కంట్రీస్లో కూడా ఇంతమంది యువత లేరు, మన భారతదేశంలో ఉన్నారు. అంటే మన పిల్లలందరూ కూడా ఇప్పుడు బీటెక్, ఎంటెక్, పిహెచ్డీ చేసి వేరే ఏఐ సాఫ్ట్వేర్ కానీ అదర్ కంప్యూటర్ సైన్స్లో కానీ కోర్సెస్ అయ్యాక వేరే ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా ఇలా వెళ్తున్నారు. వేరే కంట్రీ నుంచి కూడా వాళ్ళ ఎంప్లాయ్మెంట్ మొత్తం మన నాలెడ్జ్ ఉంది మన దేశ యువతకి. సో దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ డ్రగ్స్ అనేది ఒక భూతంలాగా మన ఇండియాలో అంటే వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు మనకు తెలియకుండానే. సో చాలామంది గంజాయి తీసుకోవడం కానీ, వేరే డ్రింక్స్ అడిక్ట్ అవ్వడం కానీ, వేరే ఇంజెక్షన్స్ ద్వారా కానీ, ట్యాబ్లెట్స్ రూపంలో కానీ చాలా వరకు ఈ మత్తు పదార్థానికి బానిస అయిపోతున్నారు. వన్స్ అడిక్ట్ అయిన తర్వాత అది ఫ్యూచర్లో మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చినా, మీ మీద ఏదైనా కేసు అయినప్పుడు మీకు వేరే ప్రైవేట్ వచ్చినా సరే ఎంక్వైరీలో అది మీకు చాలా ట్రబుల్ని ఇస్తుంది. సో ఇంకా కొన్ని ఇష్యూస్ గురించి, కొన్ని యాక్ట్ల గురించి మన సార్ మేడం గారు చెప్తారు.
అలాంటి కన్జ్యూమ్ చేసినప్పుడు అలాంటివి they will pull your career down, they will pull your life down. So at least smoking, drinking ఇవన్నీ ఏం చేస్తాయి మనకి? మన హెల్త్ని పాడు చేస్తాయి. సో బట్ అట్లీ బట్ ఇది ఈ డ్రగ్స్ ఏం చేస్తాయి అని అంటే మన ఎంటైర్ మన లైఫ్నే స్పాయిల్ చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి యాక్ట్లో సెక్షన్ ట్వంటీ సిక్స్ ప్రకారంగా మీకు ఉన్నటువంటి దాంట్లో it's a cognizable offence. So మీకు బెయిల్ దొరకదు, ఫస్ట్ పాయింట్. రెండు, మీరు ఎంత ఎంత మీరు బెయిల్ దొరకకుండా ఉన్నప్పటికీ మళ్ళీ మీరు దానికి సంబంధించినటువంటి మీరు బెయిల్ అప్లై అంటే చేసినా కానీ మీ అది మీ తరఫున ఎవిడెన్స్ అగెనిస్ట్గా వస్తే మీకు imprisonment of minimum two years ఉంటుంది, which can lead up to ten years. దానిలో మీరు వన్ గ్రాము అయినా అంతే, మీరు వన్ కేజీ పట్టుకున్నా అంతే.
The punishment remains the same. Plus మీకు ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. ప్లస్ ఇది మీ కెరియర్లో ఒక మార్క్ లాగా పెడతారు. అక్రాస్ the world మీరు ఎక్కడ పోయినా కానీ మీ పాస్పోర్ట్లో, మీ కెరియర్లో ఎక్కడ ఉన్నా కానీ ఇది ఒక ఒక చిన్న ఎంట్రీ ఒకటి, సంథింగ్ లైక్ మాకు ఎంప్లాయీస్కి ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్ లాగా ఉంటుంది. సో అట్లాగే మీ కెరియర్, మీ స్టూడెంట్ కూడా ఒక స్టూడెంట్ రిజిస్టర్ లాగా ఉంటుంది. So that will end that will ఆ ఎంట్రీ మీకు పడ్డది అని అంటే never you will able to come out of it. So అంత అంత అట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఉండొద్దు అని చెప్పేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది ప్రతి మొత్తం దేశం మొత్తం స్థాయిలో ఈ ఎస్పెషలీ కాలేజ్ అండ్ స్టూడెంట్ కమ్యూనిటీస్లో ఏర్పాటు చేస్తున్నాం. సో ఎట్లయితే మనకి యాంటీ ర్యాగింగ్ కమిటీ మనకి ఉంటుందో, సో ఒక స్టూడెంట్ వెల్ఫేర్ కమిటీ అనేది ఆల్రెడీ ఉండి ఉండి ఉంటే కనుక అందులో వీళ్ళకి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని కూడా అందులో భాగస్వాములు పార్టిసిపేట్ చేయించి, సో వీళ్ళ కన్సర్న్డ్ వాళ్ళకి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు, క్యాంపస్లోకి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి ఒకటి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్లస్ ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ తీసుకు ఎవరైతే ఇప్పుడు మీకు ఏదైనా దృష్టికి వచ్చింది, మీ పేరెంట్స్ కానీ ఎవరికైనా అక్కడ మీకు సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు ఈ జిల్లాలో ఉన్నట్టయితే మనకి డీ అడిక్షన్ సెంటర్ కూడా మనకు ఇక్కడ ఉన్నది. సో ఆ డీ అడిక్షన్ సెంటర్లో వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వారికి అందులో నుంచి బయటికి రావడానికి కూడా మేము అది ప్రయత్నం చేస్తాము. సో గవర్నమెంట్ దానికి కూడా ప్రయత్నం ఆల్రెడీ సెంటర్స్ కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి, సో మనకి జడ్జి గారు కూడా మనకు మన దగ్గర ఉన్నారు. సో వారు కూడా మనకు ఇంకా సలహాలు సూచనలు ఇస్తారు. సో దీంట్లో బిఫోర్ బిఫోర్ క్లోజింగ్ ఒకటి anti ragging last time first time meeting వచ్చినప్పుడు ర్యాగింగ్ అనేది క్యాంపస్లో ఉండకూడదని ఆ రోజు మనం అనుకున్నాం. సో అందరు ఫస్ట్ ఇయర్స్ ఉన్నారు కాబట్టి, మీ సీనియర్స్ లేరు కాబట్టి, సో ర్యాగింగ్ పరంగా ఏదైనా ఇష్యూస్ వచ్చాయా?
We enlighten them about their rights. Okay, and మా డిఎల్ఎస్ఏ యాక్టివిటీస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్సే కాకుండా we do conduct mediations and counsellings, we conduct Lok Adalats, we see that the cases don't go to courts and even pending cases కూడా టైమ్ తీసుకోకుండా తొందరగా సెటిల్ అయ్యేటట్టు లోక్ అదాలత్స్ ద్వారా కాంప్రమైజెస్ అయ్యేలాగా చూస్తాము. And we monitor all the government institutions working across the district. A colleges కానీ ఏ స్కూల్స్ కానీ we have been seeing the programs. మొత్తం మన సంగారెడ్డిలో ఉన్న ఆల్ కాలేజెస్ అండ్ స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి చేస్తూనే ఉన్నాం. ఐఐటికి వెళ్ళాము, ఎంఎన్ఆర్కి వెళ్ళాము, వోక్సెన్కి వెళ్ళాము, then we have come here. Generally we we select those colleges and universities where there were cases. Earlier also when we went to M N R and Woxsen, uh, we went there on information that there are uh, some drug peddling being going on. ఇప్పుడు మీరు ఫస్ట్ ఇయర్స్ కాబట్టి you must be very young, you will not be knowing what's happening outside your campus. ఎక్కడైతే professional colleges and professional universities ఉన్నాయో డ్రగ్ పెడ్లర్స్ అక్కడికి వస్తారు, and there will be some drug peddlers even among the students.
ఎవరో ఒకరన్నా దానికి బానిస అయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఆ సబ్స్టెన్సెస్ కావాలంటే as per the drug peddling instructions ఎవరినో ఒకరిని మళ్ళీ వాళ్ళకు కూడా బానిసల్ని చేయాలి, కస్టమర్స్ అనేది ప్లే పెంచుకుంటూ పోవాలి. అండ్ మీ యూనివర్సిటీ బయట ఉండే చిన్న చిన్న స్టాల్స్ కానీ ఫుడ్ స్టాల్స్ కానీ ఎవరైనా సరే మీకు కొద్దిగా సస్పీషియస్గా అనిపించినా, మీ ఫ్రెండ్స్ ద్వారా ఏమన్నా some stupefying substance is being given to you, దాన్ని తీసుకోవద్దు. అలవాటు అనేది ఉండదండి డ్రగ్స్లో. Once you consume it is over, you get used to it. ఏదో మనం ఒక్కసారి తీసుకొని మనం ఒక్కసారి ట్రై చేస్తే నెక్స్ట్ టైం మనం వెళ్ళంలే అనుకుంటే that is the అంటే అమాంగ్ అస్. ఒక్కసారి తీసుకుంటేనే అది డ్రగ్, అది అలవాటు చేసేస్తుంది మనని. ఎందుకంటే మనకు ఒక యాక్ట్ ఉంటుంది దీనికి సంబంధించి, narcotic drugs and psychotropic substance. Psychotropic substance అంటే ఆ సైకోట్రోపిక్ అనే వర్డ్లోనే ఉంది how it will it will have an impact on your psychology. So అది మనకి మళ్ళీ తీసుకోవాలనే అనిపించే సబ్స్టెన్స్ ఒకప్పుడు లేకుండే. సమ్ అట్లీస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు మనకి ఇన్ని డ్రగ్స్ కేసెస్ ఉండేవి కాదు, ఉండేది. అది కూడా ఒకరిని చూసి ఒకరు అలవాటు చేసుకోవడం ఫ్యాషన్ అనేసి చేసేవాళ్ళు. బట్ ఈ డ్రగ్ కల్చర్ మాత్రం it has go gone even into the remotest parts. మనం ఎంత రిమోట్ డిస్ట్రిక్ట్ తీసుకున్నా, ఎంత రిమోట్ విలేజ్ తీసుకున్నా కానీ people have started cultivating. Even మనం సంగారెడ్డిలో కూడా కల్టివేషన్ చూస్తున్నాము, కన్జంప్షన్ చూస్తున్నాము, యూసేజ్ చూస్తున్నాము. అంటే ఇవన్నీ మాకు ఎట్లా తెలుస్తాయి అని అంటే because we'll be dealing with the criminals. Sometimes students వచ్చినప్పుడు మాకు అంటే it is very painful to call them as offenders or criminals. మనకి లాలో ఒక మ్యాగ్జిమ్ ఉంటుంది, లాటిన్ మ్యాగ్జిన్. తెలియక చేసిన నేరం నేరమే. అది ఇప్పుడు మీరు కన్జ్యూమ్ చేస్తే అది నేరం ఎట్లా అవుతుంది అని మీరు అనుకోవచ్చు. ఒకవేళ తప్పు అంటే చిన్న తప్పు చేస్తే దానివల్ల సొసైటీకి ఎట్లాంటి ఇంపాక్ట్ జరగనప్పుడు అది తప్పు కింద పరిగణిస్తాం. ఎప్పుడైతే సొసైటీ ఎఫెక్ట్ అయ్యి ఆ తప్పు స్థాయి పెరుగుతుందో దాన్ని ఒక ఆఫెన్స్ కింద ట్రీట్ చేస్తాము, నేరము or offence or criminal act. So it is a public wrong. So ఈ consumption, even personal consumption of substance is also an offence, very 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 serious offence. Even ఆ సబ్స్టెన్స్ అనే గ్రామ్స్లో ఉంటుంది. If you take that hash oil, అవన్నీ మా కోర్ట్స్కి వస్తాయి, ఇన్వెంటరీస్ చేస్తాం మేము, వాటిని వేయి చేస్తాము, అనాలిసిస్ చేస్తాము, అనాలిసిస్కి పంపిస్తాము. సో ఆ హ్యాష్ ఆయిల్ అనేది చిన్న చిన్న బాటిల్ ఇంతే ఉంటుంది, though it give lot of highness. అది చాలా అంత చిన్నది వన్స్ కన్జ్యూమ్ చేసినా సరే అది చాలా పెద్ద ఆఫెన్స్. ఇంతకుముందు మన సార్ చెప్పారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు.
అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.